సూర్యాపేట జిల్లా విజయనగరం నుండి షిరిడి వెళ్తుండగా మధ్యలో ఉన్న అన్ని దేవాలయాలను చూసుకుంటూ యాత్రగా బయలుదేరిన 21 మంది యాత్రికులు వెళ్లినట్లుగా తెలిపారు. షిరిడి దర్శనంతో పాటు మధ్యలో ఉన్న అన్ని దేవాలయాలను చూసుకుంటూ 8 రోజులుగా ప్రయాణిస్తున్నాం. యాత్రికులకు మిర్యాలగూడ మీదుగా మైలవరం వెళ్తుండగా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం వద్ద లారీ బస్సు ఎదురెదురుగా ఢీకొనడంతో బస్సు డ్రైవర్కి సపోర్ట్గా డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా మరొక 13 మందికి స్వల్ప గాయాలు కావడంతో హుజూర్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇద్దరు డ్రైవర్లకు తీవ్ర గాయాలు కావడంతో సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మొత్తం అందరూ విజయనగరం 25 మందిని. ఆ ఊర్లో తిరిగి వస్తున్నామండి. ఈ సాయిబాబా గుడికి వెళ్ళామండి, వస్తున్నామండి. వచ్చేలో టూర్ తీసి వెళ్ళబోయి ఇలాగ జరిగిందండి ఇక్కడ యాక్సిడెంట్ అండి.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
25 మంది అండి. 27. 27. ఇక 8 రోజులు అవుతుందండి. బుధవారం అది వెళ్ళామండి. ఈ విజయవాడ టూర్ చూసుకుని వెళ్ళిపోదాం వచ్చి అనుకుంటున్నామండి.
సాయిరామ్ అండి. విజయనగరం నుంచి షిరిడి మధ్యలో బాబాగారి స్తూపాలు చూసుకుంటా మేము టూర్ బస్ పెట్టారండి. టూర్ బస్ పెడితే మేము రేపు నుంచి విజయనగరం కాకినాడ వచ్చి ఆ బస్సు ఎక్కి వచ్చామండి. బస్సు ఎక్కితే మధ్యలో స్తూపాలను చూసుకుంటూ చూసుకుంటా షిరిడి వెళ్ళామండి. షిరిడి నుంచి వస్తా వస్తా మధ్యలో స్తూపాలు చూసుకుని ఇక్కడ స్తూపం కూడా చూసుకుని బయలుదేరామండి. బయలుదేరితే ఆ నైటు 10:30 ప్రాంతంలో బస్సు లారీ గుద్దుకుని మాకు బాగా దెబ్బలు తగిలినాయి. 15 మందికి బాగా దెబ్బలు తగిలినాయి. ఇద్దరు బాగా సీరియస్గా ఉంది, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళారండి. ప్రస్తుతం మేము హుజూర్ హాస్పిటల్లో ఉన్నామండి. హుజూర్ హాస్పిటల్లో ఉన్నాము. బస్సులో మొత్తం 25 మంది ప్రయాణికులు అండి. 25 మంది 15, 17 మంది దాకా దెబ్బలు తగిలినాయి బాగా. ఇద్దరికి బాగా సీరియస్. దీంట్లో నలుగురు మళ్ళీ ఐదుగురికి బాగా ఎన్నుపూసలు భుజాలు జారిపోయినాయి. కొంతమంది కొంత తలకాయ దెబ్బలు తగిలినాయి, మోకాళ్ళు దెబ్బలు తగిలినాయి, బాగా దెబ్బలు తగిలినాయి.